న్యూస్ వన్ కో స్వాగతం జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీమద్ అష్టాదశ పురాణంలో భాగంగా ఈనాడు పద్దెనిమిదివ రోజు బ్రహ్మాండ పురాణంతో అష్టాదశ పురాణాలు పూర్తయ్యాయని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు రెండు వందల సప్తాహాలు పూర్తి చేసుకున్న మంచిర్యాలకు చెందిన ప్రముఖ పౌరాణికులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ ఎంతో అద్భుతంగా పురాణాలను వివరిస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై రోజు తొమ్మిది గంటల పాటు వినడం జరిగిందని తెలిపారు ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని నార్ల రజని పాత రాధలతో పాటు సమన్వయకర్త పంపట్టి రవీందర్ సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం కోటగిరి చంద్రశేఖర్ కోటగిరి అశోక్ ఎన్నాకుల ప్రభాకర్ కొత్త ప్రభాకర్ కొత్త ప్రతాప్ కోటగిరి శ్రవణ్ కుమార్

లేదా నవధాన్యాలు వేసేదా ఇది కాదు అని పదాలు అనుకుంటున్నారు పొంతున్నత మిషన్లు అక్కడ అదే పొందుతున్నాం అవి కూడా పూజ స్టోర్స్ వాళ్ళు ఏం చేస్తారు ప్యాకెట్లు కట్టి షో చేసి మనకి వెళ్తారు ఇక్కడ ఎవరైనా పూజా స్థోలు వరకుంటే ఏమండి ఆ భవిష్యుత్ ఏది కొరకు వెళ్తున్నాం భగవంతునికి ఆహారము కొరే కొరకండి ఆ దేవతలకు భగవంతునికి ఆహారము కొరకు అయితే ఈ రోజు ఆధారంగా తీసుకుంటారు అన్ని వాళ్ళు మరి ఏమయ్యాలి చెరువు అని చెప్తారంటే చెరువు అంటే ఎన్నో తెలుసిన అన్నం వండాలి కలిపి ఉండాలి అందులో నువ్వులు వేయాలి పాలు పొయ్యాలి ఇంత బెల్లం వేయాలి ఇవన్నీ వేసి వండి ఆ పదార్థాన్ని వేయాలి దానికన్నా ముందు ఆశ్యము నెయ్యి పోయాలి ఈ నేతిని వాళ్ళు మంచి నీళ్లుగా తాగుతారు మనం వేసిన చెరువుని హిల్పాను ఆధారంగా ారు ఆ దేవతలు మనం వేసేది హోమకుండంలో కదా దేవతలకు ఎట్లా పెడుతుందయ్యా అగ్నిముఖావై దేవా అని చెప్పారు ఆ కారణం చేత ఈ అగ్నిహోత్రుడే హవిర్భాగములను ఏం చేస్తారంటే తీసుకువెళ్ళి ఏ దేవత పేరు చెప్పామో ఆ దేవత కోర అర్తిస్తాడు ఆ దేవత తీసుకుంటారు వాళ్ళతో చెబుతారు మళ్ళా నా చోటు నుంచి వచ్చిందయ్యా ఇలా వారు మళ్ళా నా గోత్రం వారు మళ్ళా నా పేరు కలిగిన వారు వాళ్ళ ఆవిడ పేరుది వాళ్ళు వేశారు ఈ రవి భాగం నీ కోసం ఇచ్చారు తీసుకోవయ్యా అని పోస్ట్ ఆఫీసు వాడు ఎవరి ఉత్తరం వాళ్ళకు ఎలా అర్థం చేస్తారో ఆ విధంగా అగ్నిహోత్రుడు అంత చేయును అర్థమైందండి ఎప్పుడైతే వాడు అందుకుంటాడో వెంటనే మన కోరికలు తీరుస్తారండి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ క్షణంలోనే తీరుస్తాడు కనుక ఏది ఎలా చేయాలో అలా చేయాలి కదా అలా చేసినప్పుడే ఆ ఉన్నటువంటి మనశ్చక్రము అనబడేది ఈ యజ్ఞం చేయడం కోసం ఎక్కడ చేయాలయ్యా ఏ ప్రదేశంలో చేస్తే బాగుంటుందయ్యా అనేటువంటిది ప్రశ్న వేశారండి ఎవరు ప్రశ్న వేసిందా ఋషులు మునులు అంతరు అడిగారు అప్పుడు ఆయన ఏం చెప్పారు ఫలానా అంటే వాళ్ళ కోపం కాదు అక్కడ చెయ్యి అంటే వేళ కోపం కడవం అంటే కప్పకోపం విడవమంటే బామ కోపం ఎందుకు వచ్చింది ఆ బ్రహ్మగారు ఏం చేశాడు అప్పుడు మనశ్చక్రము అని ఓ చక్రాన్ని సృష్టించారండి ఆ చక్రాన్ని సృష్టించి ఆ చక్రాన్ని వదిలిపెట్టి ఆయన మీరంతా వెళ్ళండి దాని వెంట వెళ్ళండి వెళ్ళి అది ఎక్కడ కనపడకుండా పోతుందో ఆ ప్రదేశము పవిత్రమైనది అక్కడ మీరు యజ్ఞం చేయండి చెప్పాడు ఇప్పుడు ఆ మన చక్రం ఆ చక్రం పేరు ఏమని చెప్పాం మనం ఏ చక్రం అండి మన చక్రం కాదు మనశ్చక్రము మనశ్చక్రం దాన్ని వదిలిపెట్టారు మనస్సు ఎంత వేగంగా పెడుతుందండి చాలా దివ్యమైన వేగాన్ని పూజలు పెడుతుంది మనకు అసలు వీసా అక్కర్లేదు పాస్పోర్ట్ అక్కర్లేదు షాపింగ్ అక్కర్లేదు ఇక్కడ కూర్చుని అమెరికా వెళ్ళచ్చు మన మనస్సుతో ఆ మనసు ఎంత గొప్పదో చూడండి అవునా కదా అమెరికాలో ఉన్న మన అబ్బాయి ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతుందండి అంత దాకా కూడా అక్కర్లా వాటితో మనం మాట్లాడతారుగా చేతిలో ఉన్నట్టుగా పెట్టేదో అవునా కదా అండి స్మార్ట్ ఫోన్ చిన్న భర్తలే ఉంటుంది బాల్యంలో ఉన్న వాడిని కూడా మన ముందు నిలబెడుతుంది అవునా కదండి వాళ్ళు చూసి మనతో మాట్లాడుతుంది వాళ్ళు కూడా ఆ రోజుల్లో చూసిన వాళ్ళు దివ్య దృష్టి కని ఉండేది వాళ్ళ ఏముండేది వాళ్ళకున్న దృష్టిని ఏమంటారు దాన్ని దివ్య దృష్టి దాంతో ఎక్కడ ఏం జరుగుతుందో చూసేవాళ్ళు మనకున్నది యంత్ర దృష్టి యంత్రంతో చూస్తున్నాం వాళ్ళకి దివ్యమైనటువంటి దృష్టి కనుక దివ్యాస్పర్శలకు తల్లుల తల్లు రా అనేకములైనటువంటి విషయాలను మనం పొందుతున్నాం ఇంకా ఇంకా పొందుతాం ముందు ముందు అయితే వాటి పట్ల మనం ఎంతవరకు ఎలా ఉండాలి అనేటువంటిది ఆలోచన చేయాలి ఆ ఉన్నటువంటి వారంతా ఆ మనశ్చక్రము అనబడేది భూమిలోకి దిగబడిపోయేమో మొత్తం చొచ్చుకుని వెళ్ళిపోయిందండి ఆ బ్రహ్మదేవుని చేత సృష్టింపబడిన మనశ్చక్రం లేదా విష్ణుమూర్తి చేత సృష్టింపబడినటువంటి చక్రం ఏదైనా అది సుదర్శనం కాదు మనశ్చక్రం ఆ చక్రం లోపల దిగబడిపోయింది ఎక్కడ దిగబడిపోయిందో అక్కడ నీరు వచ్చిందండి తెలిసిందండి ఆ చక్రము రివ్వున గిరగర తిరుగుతూ తిరుగుతూ లోపలికి వెళ్ళింది ఆ నీరు కూడా పైకి వచ్చింది ఇవాటి రోజున కూడా మనం చూడవచ్చు చక్ర తీర్థము అని చెబు తనంతట తానుగా పుట్టినటువంటి చెర దేవి ఉన్నది గంగా నది ఎవరు తీసుకొస్తే వచ్చింది భీరథులు అన్న తపస్సు చేసి వెంట పెట్టుకుని తీసుకొచ్చాడు దాన్ని కూడా కానీ ఈ చక్రతీర్థం ఉన్నదే తనంతట తానుగా ఉద్భవించింది ఒకనొక చక్రము చేత ఆ చక్రము ఎవరిది అంటే సాక్షాత్తు పరబ్రహ్మము పరబ్రంథము చేతనే విలువబడినటువంటి చక్రము చేత వచ్చినటువంటి జలరాశి అందువల్ల దానికి ఏమని పేరు వచ్చింది చక్రతీర్థము ఎంత విచిత్రమో తెలుసా మీరు ఎప్పుడైనా ఆలోచించారా నిమిషాల కదా చక్రతీర్థ స్నానం చేశారా చేయలేదా ఆ చేసేటప్పుడు ఏమైనా ఆలోచించ గోమతిలోకి వెళ్ళామండి వచ్చే చోటు తెలియదు చోటు తెలియదు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎండకుండా ఉండే తీర్థం చక్కడ తీర్థం చెప్పినట్టు గోమతి అని అనుకుంటా కదా అయితే ఇందులో నీళ్లు ఎప్పుడు సమృద్ధిగానే ఉంటాయో ఉండవు మరి గోమకి ఎండిపోతుంది కదా ఎందుకు ఎన్ని పోతుంది ఇందులో ఉన్న చూసి స్నానం చేయం వచ్చేస్తాం మరి చక్రతీర్థం మాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందండి అదే రైతులో ఉంటుంది నేను ఇంకో విచిత్రమైన మాట చెబుతానండి వేగం దగ్గర రావాలి లేదా మునిగిపోవాలి పొడుక్క ఇప్పుడు పర్వత రూపంలో ఉండి తపస్సు చేస్తున్నాడు బదరి క్షేత్రంలో నరుడు నారాయణుడు ఇద్దరు కూడా అక్కడ ఉండి తపస్సు చేస్తున్నట్టు బదరి క్షేత్రంలోనే కనుక దివ్యమైనటువంటి ఆ భగవతీశాలండి తెలిసిందండి ఒక సమయంలో దేవుడు అక్కడ విహరించడానికి వచ్చాటండి జాగ్రత్తగా ఒక మాట విందా అగ్నిదేవుడు ఏం చేయడానికి వచ్చాడండి విహరించడానికి వచ్చాడు అక్కడికి తీరా అక్కడికి వచ్చేటప్పటికీ అతడికి ఇంకొక అగ్ని కనబడిందట ఆ నైమిషారణ్యంలో బ్రహ్మాండ పురాణం చెబుతున్నదండి చాలా బ్రహ్మాండంగా చెబుతుంది